హాయ్ అండి, ముందుగా మన V I P T V Telugu news channel వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్తే అండి. నిన్న ఏదో ధర్నా అని చెప్పేసి జగన్ అన్నయ్య అండ్ కో ఢిల్లీ వెళ్ళారు. ధర్నా అంటే నే మేము జనరల్గా ఇక్కడ చూస్తుంటాం కదా, ఒక టెంట్ వేసి అందరూ నల్ల టవల్స్ నల్ల బ్యాడ్జీలు వేసుకొని కూర్చొని స్లోగన్స్ ఇస్తూ ధర్నా చేస్తారు. మరి అదేం కొత్త రకం ధర్నాను అసలు నాకైతే అర్థం కాలేదు. మరి అందరినీ పిలిపించుకొని ప్రశాంతం కూర్చొని మాట్లాడుకొని ఏదో జరుగుతున్నాయి ఏదో వీడియోలు వేసుకొని చూసుకున్నట్టు అనిపించింది నాకు. మరి ఏదో అన్నయ్య ఫ్రస్ట్రేషన్తో బాగా ఒక ఏడెనిమిది నిమిషాలు మాట్లాడినట్టున్నాడు. అయితే నాకు తెలియని విషయం ఏంటంటే అన్నయ్య మీద ఇన్ని కేసులు ఉన్నాయి, అన్నయ్య కోర్టుకు వెళ్ళాలి చేయాలి ఇవన్నీ అందరికీ తెలిసింది, ఏపీ ప్రజలకు కాదు ఇది దేశవ్యాప్తంగా కూడా కొన్ని దేశాలకు కూడా పాకిన విషయం ఇది తెలిసిందే. మరి అక్కడ కొంతమంది నాయకులు వచ్చి ఆయనకు మద్దతు పలికారు. నాయకులు కంపల్సరీగా మద్దతు పలకాల్సిందే, చేయాల్సిందే. అందరూ ఒకే మాట మీద ఉండి రాష్ట్రాల్లో జరుగుతున్న వాటి మీద మాట్లాడాల్సిందే, కాదని నేను అనట్లేదు. మరి ఎవ్వరు కూడా మరి ఐదు సంవత్సరాల్లో మీ నాయకులే చంపి మీ నాయకులే డోర్ డెలివరీలు చేస్తే మరి వాటి మీద ఎప్పుడు కూడా అంటే ఢిల్లీ వెళ్ళి కొత్త రకం ధర్నా ఎవరికి తెలియదు కదా, అందుకని ఎవరు వెళ్ళలేకపోయారా అని నేను అనుకుంటున్నా. సరే, కొత్తగా నువ్వు ట్రెండ్ తెచ్చావు, మరి దాన్ని మరి ఎంతమంది ఫాలో అవుతారో చూద్దామన్నయ్య. మరి నీకు సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా నిన్నేం ప్రశ్నించలేదా? ఏమంటే మరి మీకు మీ మీ మీదే మీ ఒక్కళ్ళ మీదే ఏ ముప్పై రెండు ముప్పై మూడు కేసులు ఉన్నాయి కదా, మరి ఇన్ని కేసులు ఉన్నాయి, మరి దీని సంగతి ఏందని ఎవరు అడగలేదు నిన్ను ఢిల్లీలో? మరి ఐదు సంవత్సరాల పాలనలో ఎన్నోసార్లు ఢిల్లీ వెళ్ళావు కదా ఈ కేసుల మీద, కేసులు మాఫీ చేసుకోవటానికి మోడీ గారి దగ్గరికి, మరి ఆ విషయాలన్నీ వాళ్ళందరికీ తెలుసు కదా, నిన్ను అడగలేదా ఎవరు కూడా? చూడండి, ఎంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే గతంలో ఎన్నో మర్డర్లు జరిగినాయి, ఎన్నో రేపులు జరిగినాయి, ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరిగినాయి, చంపేశారు, ఎన్నో చేశారు. కానీ వాటి మీద ఎప్పుడు అన్నయ్య మాట్లాడలే అసలు. ఎందుకంటే చేసింది వాళ్ళ వాళ్ళేగా, బయట వాళ్ళు కాదు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ వాళ్ళ చేతే వాళ్ళు వాళ్ళే హత్యలు చేపించుకొని హత్యలు చేసి మళ్ళీ దాని మీద అయినా ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి కొత్త రకంగా ధర్నా చేసి మరి ప్రజలకి ఏం లాభం చేకూర్చాడో నాకైతే అర్థం కావట్లే.
ఇన్నిసార్లు ఢిల్లీ వెళ్ళావు, ఎప్పుడన్నా ప్రత్యేక హోదా మీద మా ఎంపీలు గెలిస్తే రెండు వేల నువ్వు పంతొమ్మిదిలో చెప్పిన మాట ఏంటి? మేము ఎంపీలందరూ కలిసి ధర్నా చేసి కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తీసుకొస్తా అన్నావు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళ మెడలు వంచలా, నీ బ్యాచ్ ఎల్లా. కేవలం నీ స్వార్థం కోసం నీ పనుల మీద నువ్వు వెళ్ళావు, వచ్చావు. ఎప్పుడు ప్రజల కోసం వాళ్ళ భవిష్యత్తు కోసం కేంద్రంతో మాట్లాడటానికి ఎప్పుడు వెళ్ళా. మరి ఇప్పుడు దేనికి వెళ్ళావో నాకైతే అర్థం కావట్లే. కొత్తగా నాకు అనిపిస్తున్నాయి ఏంటంటే, ఏ రోజు కూడా నువ్వు రోడ్డు మీదకి వచ్చారు ఈ ఐదు సంవత్సరాలు, ఏ రోజు కూడా ప్రజల కోసం, ప్రత్యేక హోదా కోసం, రాష్ట్ర కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్రంలో ఉన్న ప్రజల భవిష్యత్తు కోసం ఎప్పుడు కూడా నువ్వు ఢిల్లీ వెళ్ళా. వెళ్ళినా దీనికోసం మాట్లాడలా. ఎప్పుడు ఒక ప్రెస్ మీట్ కూడా ఢిల్లీలో నువ్వు పెట్టలా, ప్రజల కోసం పెట్టలా, ప్రత్యేక హోదా కోసం ఎప్పుడు ధర్నా చేయలా. ఈ నలభై ఐదు రోజుల్లో ఏదో జరిగిపోయింది అని నువ్వు గగ్గోలు పెట్టి ఢిల్లీ దాకా వెళ్ళి వీళ్ళందరినీ తీసుకెళ్ళి ఏందో మరి వాళ్ళతో ముచ్చట్లు మాట్లాడుకొని వచ్చావు. పెద్ద పెద్దగా ఇంగ్లీష్లో ఒక పది నిమిషాలు మాట్లాడావు, అంత బాగానే ఉంది, పర్లేదు, ఇంప్రూవ్ అయ్యింది ఇంగ్లీష్. కానీ నువ్వు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఈ కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ ఆపేసేయి. ప్రశాంతంగా పార్టీ మారింది, ప్రభుత్వం మారింది, ప్రజలు సంతోషంగా ఉన్నారు. ఏదో జరుగుద్ది, చంద్రబాబు నాయుడు గారు ఏదో చేస్తారు, మనకి రాజధాని వస్తుంది, మనది దిక్కుమాలిన రాజధాని అయిపోయింది, తల్లి లేని రాజధాని అయిపోయింది ఈ ఐదు సంవత్సరాలు, వ్యాపారాలు వస్తాయి, మనకి భవిష్యత్తు ఉంటుంది, యువతకి ఉద్యోగాలు వస్తాయి, ఇండస్ట్రీలు వస్తాయి అని చెప్పి ఎదురు చూసుకుంటున్నారు. వీళ్ళని ఆ ఉద్యోగాల కోసం వీటి కోసం ప్రయత్నాలు చేసుకునే విధంగా ప్రభుత్వాన్ని డిస్టర్బ్ చేయకు పద్దాక. వాళ్ళు ఏదో ఇండస్ట్రీలు తీసుకురావటం చేయడానికి వాళ్ళు కొన్ని ప్రక్రియల్లో మాట్లాడుకోవటం చేయటం జరుగుతుంది. వాటిని నువ్వు నాశనం చేయబాకు. ప్రజలకు కావాల్సింది దక్కే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు నువ్వు ఇవన్నీ గెలికి చేసి మళ్ళీ నీ మీద ఫోకస్ చేసి వాళ్ళు ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి? ఎడితిరిగి నువ్వు లోపలికి వెళ్ళే రోజులు దగ్గరికి వచ్చేసినాయి. మరి అట్లాంటప్పుడు ఇవన్నీ అవసరమా? నీ పాలనలో ఏ రోజు కూడా నువ్వు పట్టించుకోని విషయాల్ని మళ్ళీ ఇప్పుడు కొత్తగా నువ్వే రేకెత్తిచ్చి నువ్వే చేపించి ఇవన్నీ మళ్ళీ నువ్వు కేంద్రం దగ్గరికి వెళ్ళి నేను అది చేస్తున్నా ఇది చేస్తున్నా ధర్నా చేస్తున్నా అని చెప్పి ఎందుకు ఎందుకు ఎవరికి, ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి కోసం ఇదంతా? ప్రజల కోసం అయితే కాదు. మరి నీ కోసం అయితే ఇన్ని కోట్ల మంది ప్రజల్ని ఇబ్బంది పెట్టడం భావ్యం కాదు నీకు.
నేరస్తుడే నేరాలు జరుగుతున్నాయి అంటే ఆ ఢిల్లీలో నీకు సపోర్ట్ చేయడానికి వచ్చిన వాళ్ళకి కూడా కనీసం కనీసం జ్ఞానం ఉండాలి. మరి అది లేకపోతే వాళ్ళు నీ కోవలోకే వచ్చేస్తారు. మరి వాళ్ళకి ఇష్టమేమో అదంతా. ఢిల్లీ టూరు చాలా బాగుందన్న, అందరితో కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. దీనికి ఆంధ్ర రాష్ట్ర శాంతి భద్రతల కోసం ధర్నా అనే ఒక టైటిల్ చాలా బాగుంది, చాలా నచ్చింది. ఏదన్నా ఈ గ్యాప్లో, ఈ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఎలక్షన్లు వచ్చే గ్యాప్లో చక్కగా ఏదన్నా సినిమా తీసుకోవచ్చు కన్నా. అడున్నాడుగా ఆర్జీవి, మంచి సినిమాలు తీసుకోవచ్చు కదా, ఎందుకు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు? మంచి సినిమాలు తీసుకో అన్న, సూపర్ హిట్ అవుతాయి. ఇవి మామూలు కాదు, మంచి మాస్ ఓరా మాస్ సినిమాలది పక్కాగా హిట్ అవుతాయి, ఆదాయం వస్తుందన్న. ఇవన్నీ చేసుకుంటే ఏమొస్తుంది, బొక్క తప్ప.